Hello, welcome to kids learning guru. So ఈరోజు మనం తెలుగు Aksharamala అనేది చదువుకుందాం. సో నేను నాతో పాటు మీరు రిపీట్ చేయండి, ఓకేనా? మనం స్టార్ట్ చేద్దామా? తెలుగు Aksharamala. అ అమ్మ, అ ఆవు, ఇ ఇల్లు, ఇ ఈట, ఉ ఉడత, ఉ ఊయల, రు ఋషి, రు ఏ ఎలుక, ఏ ఏనుగ,
అ అమ్మ, అ ఆవు, ఇ ఇల్లు, ఇ ఈట, ఉ ఉడత, ఉ ఊయల, రు ఋషి, రు, ఏ ఎలుక, ఏ ఏనుగ,
ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధము,
ఏ ఏనుగు, ఐ ఐదు, ఏ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధము, అంకెలు, అంతఃపురము, క కమలము,
అంకెలు, అంతఃపురము, క కమలము, క ఖడ్గము, గ గడియారము, గంట, ఞ చందమామ, ఛత్రము, జింక, జ జషము,
క ఖడ్గము, గ గడియారము, గంట, చందమామ, ఛత్రము, జింక, జ జషము,
ట టమాటా, ట టంక, డ డబ్బా,
ట టమాటా, ట టంక, డ డబ్బా, డ ఢంక,
డ ఢంక, న బాణము, త్ర త్రాసు,
ప బాణము, త త్రాసు,
థ రథము, ద దండ, ద ధనసు, న నెమలి, ప పలక, ప ఫలము, బ బంతి,
ర రథము, ద దండ, ద ధనుసు, న నెమలి, ప పలక, ప ఫలము, బ బంతి,
బ బల్లూకము,
బ బల్లుకము, మ మంచము, యంత్రము, ర రవి, ల లత, వ వంకాయ, శ శంఖము, షట్కోణము, స సబ్బు, హ హంస, ల కళ, ష క్షత్రియ, రంపము.
మ మంచము, య యంత్రము, ర రవి, ల లత, వ వంకాయ, ష శంఖము, షట్కోణము, స సబ్బు, హ హంస, ళ కళ, క్ష క్షత్రియ, రంపము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.